జగన్మోహన్ రెడ్డి అంటే వీళ్ళందరూ ముగ్గురు కలిసి మూడు రకాల చెప్పినారు. ఇంతవరకు అయితే ఏం చేసింది లేదు, సచ్చింది లేదు. ఆడ ఎక్కడో కరువు పనులు అంటే కరువు పనులు లేవు. వలస వెళ్ళిపోతున్నారు జనాలు. మూడు పూట్ల అన్నం లేక దండలాడుతున్నారు. ఈ పొద్దు బీదోడు బతకాలంటే ప్రతి ఒక్క విషయంలోన లేకుండా అయిపోయింది, అన్నం లేకుండా అయిపోయింది. ఊరికే గొప్పలు చెప్పుకుంటే అయిపోయి కాదు. ఏం చేసినారు? జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడన్నా ఉపాధి పనులన్నా కల్పించా. ఈ అప్ప చేసినది ఏంది లేదాడ, ఉత్తదే ఉత్తకి పెట్టి ఏం చేసింది లేదు, పెట్టింది లేదాడ.
సూపర్ 6 పథకాలు ఇస్తా అన్నారు కదా.
ఏమీ లే. ఇంతవరకు అయింది ఏందో ఆడవాళ్ళకి ఫ్రీ బస్ అనే, ఊరినే గ్యాస్ ఒకటి ఫ్రీ ఇస్తే అయిపోయినా గ్యాస్ ఏం చేయాలి, తాగల గ్యాస్ని తీసుకొని పనులు లేకపోతే అందరితో పనులు పెట్టమను, ఉపాధి పనులు పెట్టమను.
నెలకి 1500 ఇస్తా అన్నారు కదా. నెలకి 1500 మహిళలకు ఇస్తా.
నెలకు 1500 ఇస్తారండి
పోనీ భూమి లేని వారికి, చదువు లేని వారికి 2000 చొప్పున పింఛన్ ఆయన. ఇది ఏది లేదు. పిల్లలు ఎంతమంది చదువుకునేవారు ఈ పొద్దు రేపు పిల్లలు ఉద్యోగాలు లేక దొంగతనాలు నేర్చుకున్నారు. ప్రతి ఒక్కటి దొంగతనాలు నేర్చుకున్నారు. అదే సక్రమంగా పనులు ఉంటే ఏంటి నేర్చుకుంటారు?
వాలంటీర్ గురించి ఏం చెప్తారు? వాలంటీర్స్ గురించి
వాలంటీర్.
వారంటీ గురించి అంటే వారంటీ ఇంకా అప్పుడే పోయింది, ఇంక వాళ్ళు చేసింది లేదు, పెట్టింది లేదట, ఏం లేదట, అన్ని ఉత్తదే, ఏం చేయలే ఇంతవరకు అయింది.
10,000 ఇస్తామని చెప్పారు కదా.
పాపం ఏం చేసినారు? నాకు సెంటు భూమి లేదు, మాకు భూములు లేవు. భూమి లేని వానికి 2 చెప్పులు ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళకి ఇస్తే ఏమవుతుంది? బీదోళ్ళకి వెనక ముందు లేవు. కావాలంటే చేయమను, సర్వే చేయమను. ఒక్క ఏం లేదు, వెనకాద లేదు, ముందర లేదు. అటు మెంటల్ గుద్దవలసిన వాళ్ళకి తీసుకొని వచ్చి పింఛన్ ఇస్తే వాళ్ళు గొప్పలు చెప్పుకుంటారు, మాది బాగా చేసే మాది చేశాను. 10 మందిని కలిపి ఒక మనిషిని కొట్టేది పెద్ద గొప్పతనమా రాజకీయంగా? మొగోడు అంటే ఆయన 10 మంది కలుపుకొని వచ్చేది కాదు.
మళ్ళీ jagan మళ్ళీ వస్తారంటారా మరి?
jagan మళ్ళీ వస్తాడు ఆయన, మళ్ళీ జగనే వచ్చేది, ఇంకా చంద్రబాబు నాయుడు రాడు. ఇంకా
పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్తారు?
పవన్ కళ్యాణ్ అంటే మనం ఏం చెప్పలేము ఆయన గురించి. ఇప్పుడు సీనియర్ కాదు ఆయన, ఆయన గురించి మనం ఏం చెప్తాము?
రోడ్లు వేసాం, పవన్ పరిపాలన బాగుంది అది అని చెప్తున్నారు.
చూడన్నా,
రోడ్లు ఉన్నాయా? బాగున్నాయా ఇప్పుడు? మరి రోడ్లు వేసారు ఇప్పుడు.
రోడ్లు ఏం లేవు ఎక్కడ, ఏం అదే రోడ్లే ఉన్నాయి. రోడ్డు చేసేది ఏం లేదే, ఊరినే ఇంత అంత ఎత్తి అయిపోయినా రోడ్డు చేసినది ఏం లేదట.
jagan గారు ఉన్నప్పుడు వచ్చేసి రైతుల్ని పట్టించుకోలేదనేసి చెప్పారు కదా,
అది ఒకటి పొరపాటు చేసినారులే, పొరపాటు అయితే జరిగింది, పొరపాటు జరిగింది. ఒకవేళ ఈసారి వచ్చింటే చేస్తుండే, చేయకేమో.
సో అది పొరపాటే అంటారు
ఒకటి పొరపాటు చేసినాడు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళు పరిపాలన బీదలు చూసేయాలంటే వాళ్ళే చూసేది, ఎవరితో కాదు. ఇంకా అంత కులాల ప్రకారంగా స్విచ్ పెట్టుకుంటే మత ప్రకారంగా పోతున్నారు కానీ ఏది చేసింది లేదట, పెట్టింది లేదు.
నెక్స్ట్ మరి పవన్ కళ్యాణ్ సీఎం అవుతున్నారు, సీఎం అవుతారు.
పవన్ కళ్యాణ్ కాదు అవుతాడు.
సీఎం. సో నెక్స్ట్ టైం ఎవరు వస్తారు మళ్ళీ?
నెక్స్ట్ టైం మళ్ళీ jagan వస్తాడు, jagan గ్యారెంటీ వస్తాడు.
jagan.
ఎందుకంటే ఉంది ఆయనకి, jagan వస్తాడు. రౌడీ ప్రకారం కాదు, రౌడీ అట్లేం లేదు. రౌడీ రౌడీ అని ఊరికనే గబ్బులు లేపుతున్నారు కానీ రౌడీ ఏం రౌడీ? మేము అక్కడ పుట్టి అక్కడ పెరిగిన వాళ్ళం.